హాయ్ ఎవ్రీవన్, అందరికైతే గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ అయితే చెప్తున్నాను. ఆలు రైస్ నా స్టైల్లో ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో సింపుల్గా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు పిల్లలకు లంచ్ బాక్స్లోకి పెట్టినా ఇలానే చేస్తాను. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అయితే ప్రాసెస్ అయితే చూపిస్తాను, వీడియో కంటిన్యూ అయితే చూసేయండి.
ఫస్ట్ అయితే ఆలుగడ్డలు పొట్టు తీసుకొని ఇలా సాల్ట్ వాటర్లో అయితే వేసి పెట్టుకోండి. నార్మల్ వాటర్లో వేసుకున్నా ఏం కాదు, లేదంటే వాటర్ వేయకుంటే ఆలుగడ్డ అనేది బ్లాక్ అయిపోతుంది కదా, అందుకే ఇలా వాటర్లో వేసి పెట్టేసుకొని తర్వాత ప్రాసెస్ అయితే చూద్దాము. ఆయిల్ అయితే కొంచెము ఆలుగడ్డలు కొంచెము ఆలుగడ్డలు ఫ్రై అయ్యేంత మాత్రం అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయినాక అయితే ఇందాక మనం కట్ కట్ చేసి పెట్టేసుకున్న ఆలుగడ్డలు వేసుకోవాలి. అన్ని ఆయిల్లో ఆలుగడ్డలు వేసేసుకొని అయితే మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు అయితే ఈ ఆలుగడ్డలు అయితే ఫ్రై చేసేసుకోవాలి. అలా ఫ్రై చేసుకుంటే ఏంది అంటే పిల్లలు తినేటప్పుడు చాలా ఇష్టంగా తింటారు, అద్దు అనకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెము మనకు కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకొంచెం ఫ్రై అయిపోతే సరిపోతుంది. కొన్ని ఫ్రై అయిపోయినాయి, ఇంకా కొంచెం. ఇదిగోండి, మంచి కలర్లోకి వచ్చినాయి. ఇప్పుడు ఇవి అయితే తీసి అయితే పక్క పెట్టుకుందాము. ఇదిగోండి, అదే ఆయిల్లో కొంచెం ఎక్కువ ఉండే కదా తీసేసాను. ఇందులోకి ఓల్ గరం మసాలాలు అన్నీ వేసుకొని అలాగే కొంచెం జీడిపప్పు, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోండి. శనగపప్పు మినపప్పు వేస్తే ఏంటి అంటే పిల్లలు కొంచెం ఇష్టంగా తింటారు, అందుకోసమే. ఇక మసాలాలు అయితే మీరు చూసి వేసుకోండి, పిల్లలు ఎంత తింటారో అంత. ఇప్పుడు అవి ఫ్రై అయిపోయినాయి. ఒక చిన్న సైజ్ క్యారెట్, ఉల్లిగడ్డ, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం ఆనియన్ ఎక్కువనే వేసుకోండి, ఎంత వేస్తే అంత బాగుంటుంది. కానీ మా పిల్లలు ఉల్లిగడ్డ అస్సలు తినరు, అందుకోసమే నేను వేయట్లే. ఇప్పుడు ఇవన్నీ మొత్తం మంచిగా ఫ్రై కావాలి. అట్లా ఫ్రై అయ్యే వరకు అయితే మనం ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై అయిపోయాక ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. పసుపు మీ ఆప్షనల్, ఎందుకంటే కొంచెం కలర్ కోసం అండ్ టేస్ట్ కోసం అంతే. ఇప్పుడు ఇవన్నీ కొంచెం మంచిగా ఫ్రై కావాలి. మీకు కావాలి అని అనుకుంటే వెల్లుల్లి కచ్చాపచ్చగా అల్లం దంచి వేసుకోండి, కానీ నేను వెయ్యను. ఆ ఫ్లేవర్ వేస్తే మా పిల్లలు అస్సలు తినరు. మీకు ఇష్టం ఉంటే మీ పిల్లలు తింటారు అనుకుంటే వేసుకోండి. కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ అయితే చక్కగా ఫ్రై అయిపోయినాయండి. కొంచెము ఆ స్పూన్ సారీ కారం, అంటే పచ్చిమిర్చి వేసాం కదా అందుకోసమే సరిపడా ఉప్పు. ఉప్పు కారం వేసుకున్నాక ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని అయితే మొత్తం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసి పెట్టేసుకున్న ఏమంటారు ఆలుగడ్డలను కూడా ఇందులోకి వేసుకొని అయితే ఈ ఉప్పు కారం అన్ని మనకు ఈ ఆలుగడ్డలకు ఇవన్నిటికి పట్టేలాగా అయితే కలిపేసుకోవాలి. ఇలా అన్నం మొత్తం పొడి పొడిగా చేసేసుకొని అయితే ఇందులోకి వేసుకోవాలి. కొంచెం వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకోసం కొంచెం బంద్ చేసి మళ్ళీ చేస్తాను. ఇదిగోండి చూడండి ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో. మొత్తం అయితే ఉప్పు కారం అన్ని రైస్ కు పట్టేలాగా కలిపేసుకొని కొంచెం సిమ్లో పెట్టేసుకొని లాస్ట్ లో బంద్ చేసుకున్నాం ఒక టూ సెకండ్స్ ముందు ఇంకా కొంచెం కొత్తిమీర ఆపేసాను. పైన కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. దీనికి ఎలాంటి మసాలా అంటే ఏమంటారు నిమ్మకాయ కానీ అలాంటి ఏం అవసరం లేదు. అట్టిగైనా తినొచ్చు, లేకుంటే పెరుగు రైతా చేసుకుని తినొచ్చు. ఒకసారి అయితే ట్రై చేయండి, ఎంత కలర్ఫుల్ గా కనిపిస్తుందో చూసారా. ఒకసారి అయితే ప్లీజ్ ట్రై చేసి అయితే ఎలా వచ్చిందో కింద కామెంట్ అయితే చేయండి.